Welcome to D6. This is Professor Vinod Kumar. 2047కు Telangana రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 3 ట్రిలియన్ డాలర్లు, అంటే కోట్ల కోట్లు డాలర్లు ఎకనామికల్ హబ్గా హైదరాబాద్ను ప్లస్ తెలంగాణ రాష్ట్రాన్ని మార్చబోతున్నామని చెప్పేసి తన యొక్క విధాన ప్రకటనను వెలువరించింది. నిజంగా అది చాలా అవసరం. మొత్తం దేశంలో ప్రధాన నగరాలు కనుక అభివృద్ధి చెందినట్టుగానే అమెరికా ఎట్లయితే ప్రధాన నగరాల అభివృద్ధి చెంది ప్రతి రాష్ట్రం కూడా నగరాలను అభివృద్ధి చెందే విధంగా క్యాపిటల్ సిటీతో పాటు ప్రముఖంగా ఎక్కడ ఏ ఏ అంశాలు అయితే కీలకమో, ఏ ఏ ప్రాంతాల్లో ఏ అంశాలు అయితే కీలకమో వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ రెండు భాగాలుగా చూసుకుంటే కూడా ఉత్తర తెలంగాణలో పుష్కలమైన అటవీ సంపద ఉంది, పుష్కలమైన గ్రామీణ వాతావరణం ఉంది. దక్షిణ తెలంగాణకు వస్తే అభివృద్ధి పదంగా అర్బనైజ్డ్గా వస్తున్న వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా హైదరాబాద్ హబ్గా ఉంది. సో ఈ క్రమంలో అమెరికాను తలదన్నే విధంగా మన హైదరాబాద్ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న చరిత్ర మనకు కనబడుతుంది. తెలంగాణ రైజింగ్ డాక్యుమెంట్లో తెలంగాణ సమ్మిట్ నాటికి దాని రూపకల్పన పూర్తి చేయాలి. సమీక్షలో అధికారులు ఏఐఎస్బికి చెందిన మేధావులు వాళ్ళైతే ఉన్నారు. ఐఎస్బి ఇండియన్ బిజినెస్ స్కూల్ సంబంధించిన వాళ్ళతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వాళ్ళకు సూచనలు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా గుర్తించింది ఏంటంటే మహిళా శక్తి మూడు ప్రాంతాలుగా హైదరాబాద్ ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఒకటి అర్బన్ కోర్, పెరి అర్బన్, గ్రామీణ ప్రాంతాలు. ఈ మూడు ప్రాంతాలలో ఈ అర్బన్ కోర్ ఏంటంటే హైదరాబాద్ లాంటి అర్బన్ కోర్ ఏరియాలో హైదరాబాద్ ఇతర ప్రధాన నగరాల నోడల్ టెక్నాలజీ ఇన్నోవేషన్, అత్యాధునిక తయారీ పరిశ్రమలు 4.0, జీపీసీలు, పరిశోధన అభివృద్ధి రంగంలో ప్రపంచ హబ్బులుగా తీర్చిదిద్దడమే లక్ష్యం. అలాగే పెరి అర్బన్ ఏరియాలో భాగంగా మధ్య తరహా పరిశ్రమలు, ఆరెంజ్ ఎల్లో పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ, లాజిస్టిక్స్ హబ్స్ చేసి ఆర్థిక సమగ్రతను సాధించడం, గ్రామీణ ప్రాంతాల్లో సుస్థిరత జీవనోపాధి అవకాశాలను పెంచుతారు. ముఖ్యంగా సాంకేతిక వ్యవసాయము, పశు సంపద, అటవీ ఆధారిత ఉపాధి, హస్తకళ ఖండాల తయారీ వంటి సాంప్రదాయ పరిశ్రమలను ఇట్లా డెవలప్ చేయాలనే ఒక విధానాన్ని ఇవాళ ఈ Telangana Rising డాక్యుమెంట్ రూపొందించబోతున్నది. సో 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల యొక్క సంపాదించడం అంటే శక్తివంతంగా మారడమే ఈ యొక్క డాక్యుమెంట్ యొక్క కీలక అంశం. అందులో మహిళా శక్తి చాలా కీలకం. ఆ మహిళలు 1000 మంది కోటీశ్వరులను, 2000 కోటి మంది కోటీశ్వరులను తయారు చేయడం 2047కి ఒక లక్ష్యంగా పెట్టుకున్నది. అట్లాగే యువతకు కూడా ప్రధానంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ద్వారా యువతలో నైపుణ్యాన్ని పెంచి అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్, అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లో వారికి అవకాశాలు కల్పించడం, ఇండస్ట్రియల్ క్లస్టర్లను జిఎస్సి మ్యాపింగ్ ద్వారా ఆధారిత జోన్లలో, ఆర్థిక జోన్లలో యువతకు అవకాశం కల్పించడం, విద్యా, క్రీడ, ఇతర ఉపకార వేతనాలు అందించడం వంటి చర్యలు ఇలా చేపట్టబోతుంది. రైతులకు పలు పలు రంగాల్లో సాంకేతిక రంగాన్ని జోడించి వ్యవసాయాన్ని ఇలా అండగా చేర్చి ఇలా వ్యవసాయ ఆధారిత ఉత్పత్తులను తయారు చేసేసి ప్రపంచ మార్కెట్లో వ్యవసాయ ఆధారిత వాటికి గ్లోబల్ హబ్గా తెలంగాణ మారబోతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ ఉత్పత్తులు, డైరీ ఉత్పత్తులు గ్లోబల్ హబ్గా మారబోతున్నాయి. అంతేకాకుండా ఇవాళ కీలక శక్తి ఆదాయాలు ఏంటంటే tech and innovation, logistics, efficient financing, సుపరిపాలన వంటి ఇందులో ఉన్నాయి. లాజిస్టిక్స్లో భాగంగా డ్రైపోర్ట్లు, మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కులు, రోడ్లు, రైలు, విమాన కనెక్టివిటీ పెంచడంతో పెట్టుబడులు మరింత పెరుగుతాయి. పిఎం గతిశక్తి పథకం కింద కొన్ని ప్రాజెక్టులకు రూపకల్పన చేయడం, టిఎస్ ఐపాస్ గోదాములో fast stock system, single window క్లియరెన్స్లు ద్వారా is of doing business పెంచాలని నిర్ణయించింది. హైదరాబాద్ ఫార్మా ఎగుమతులు, కార్గో సౌకర్యాలు మరింత పెంచనుంది. టెక్ అండ్ ఇన్నోవేషన్లో భాగంగా వ్యవసాయం, విద్య, హెల్త్ కేర్ పరిశ్రమలు, పట్టణ పరిపాలన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకొని ఎఫిషియెంట్ ఫైనాన్సింగ్లో భాగంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానాన్ని ప్రోత్సహించి ఆరోగ్యము, మౌలిక సదుపాయాలు, విద్యా రంగాలు ప్రైవేట్ పెట్టుబడులను ఆకర్షించాలని నిర్ణయించింది. సుపరిపాలనలో భాగంగా పారదర్శకత, జవాబుదారితనంపై దృష్టి పెట్టింది. ఇవన్నీ కూడా చాలా కీలకమైన విషయాలు. ఈ కీలకమైన అంశాలు కూడా ఇవాళ మనకు తెలంగాణకు అవసరం. ఖచ్చితంగా ఆర్పిఐ పార్టీ స్వాగతిస్తుంది వీటిని. భవిష్యత్తులో మీ మీ విజన్ డాక్యుమెంట్ ప్రజల ముందు పెట్టండి. డాక్యుమెంట్లో పార్టీలను కూడా ఇన్వాల్వ్ చేయండి, మేధావులతో మాట్లాడించండి. మనం అంతా కూడా తెలంగాణ అభివృద్ధిని ప్రపంచ నగరాలతో ఒక న్యూయార్క్ను, ఒక లండన్ లాగా ఎట్లా డెవలప్ చేశాయో ఆయా దేశాలు, మనం కూడా హైదరాబాద్ను ఆ స్థాయిలో డెవలప్ చేయాలి. అలాగే ఒక్క హైదరాబాద్ బాగుపడితే సరిపోదు, మొత్తం యావత్ తెలంగాణలో ఉన్న అన్ని నగరాలు, గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలి. ప్రజలందరూ అభివృద్ధి చెందే విషయంగా ప్రజలందరూ సంతోషంగా, సుఖంగా బతకాలంటే వాళ్ళకి అభివృద్ధి ఫలాలు అందాలి. ఆ దిశగా కొందరి చేతుల్లో సంపద లేకుండా, కొందరికి లాభం చేకూర, ప్రజలందరికీ లాభం చేకూర్చే దిశగా తెలంగాణ అడుగులు వేయాలని చెప్పేసి ఆర్పిఐ భావిస్తుంది. జై భీమ్, జై పూలే, జై పెరియార్. మీరు కూడా మీ అభిప్రాయాలు తెలియజేయండి.